మూవీ ఎలా అనిపించింది మూవీ చాలా బాగుంది అమ్మా యాత్ర వన్ చూసాం అంటే యాత్ర మూవీ వన్ చూసి టూ చూద్దామని వచ్చాం అది చాలా బాగుంది కదా అంతేగాని ఇది రాజకీయ సినిమా అలానే కాదు ఒక మంచి మూవీ చూద్దాం అనుకున్నాం చూసేది చాలా బాగుంది సినిమా ఇప్పుడు ఇక్కడ మీ క్వశ్చనల్ అందరు కూడా ఫ్రీగా టికెట్ ఇచ్చి పిలిపించుకుంటారు పిలిపించుకుంటాను నిజమైన అందరూ ఎంతవరకు వాస్తవం మేము డబ్బులు పెట్టుకున్నాం బాబు ఫ్రీగా ఎవరు ఇవాళ మాకు ఎవరు ఇస్తారండీ ఫ్రీగా ఫ్రీగా ఎవరు టికెట్ ఫ్రీగా ఇస్తారా మరీ వరం కాదు అయ్యే ఇక్కడ ఉన్న మెయిన్గా అంటున్నారు థియేటర్కి వచ్చేటోళ్ళు ఎవరు లేరు ఉన్న వీళ్ళ కార్యకర్తని పట్టుకున్నారు జనం అన్నారు వీళ్ళందరూ జనమే వచ్చింది అవన్నీ మనకు తెలియదు కానీ సినిమా అయితే సినిమాకి వచ్చాను చాలా బాగా సూపర్ యాక్సిడెంట్ ఉంది ఇప్పుడు మోదీ గారి సూపర్ గా ఉంది ఇప్పుడు జగన్ గారి రిఫరెన్స్గా గారు చేశారు కదా సో ఆ క్యారెక్టర్ చూస్తుంటే మీకు లైవ్ లో జగన్ గారు ఇంత కష్టపడ్డారన్న మూమెంట్ ఎక్కడ అనిపించిందా మీకు ఆయన కష్టపడ్డారో లేదో జనాలు తెలుసు అన్నీ మనం చెప్పకూడదు జగన్ గారు లాగా అయితే జీవ గారు అనిపించారు ఆయన మంచి చేశారు చెడ్డ చేశారు అనేది అందరికీ తెలుసు అయితే మాకేంటి మాకు వచ్చరికి హీరో ఈయన చూడంగానే మాక్సిమం కవరింగ్ బాగున్నారు ఆయన లాగే చేశారు ఆయన లాగే ఉన్నాడు ఆయన మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారు మూవీ అయితే హిట్ మూవీ అని చెప్తాను హిట్ హిట్ మూవీ కదా బాగుంది కదా సినిమా చాలా బాగుంది మీరు చూడండి చాలా బాగుంటుంది సినిమా నచ్చింది మీరు థియేటర్కి వెళ్ళారు కదా ఫస్ట్ రోజే కదా ఇప్పుడు జనాలు నిండుగా ఉన్నారా లేకుంటే సగం హౌస్ఫుల్ అయిపోయింది కానీ హౌస్ఫుల్ అయిపోయింది కదా మామూలు రెండు రోజుల క్రితం టికెట్లు తీసుకున్నాడు వస్తుంది ఎందుకు అవదండి పెద్ద పెద్ద యాక్టర్లు మమ్మూటి గారు ఉన్నారు గారు ఉన్నారు మామూలు వాళ్ళు ఏంటి యాక్టర్లు ఈ ఊరి కూడా ఈ సినిమా అనేది కూడా చాలా ఈ మూవీ వైసీపీ గవర్నమెంట్కి ప్లేస్ అవుద్దు అంటారు మనకు తెలిసి కానీ సినిమా బాగుంది ఎక్సలెంట్ సూపర్ థ్యాంక్ యూ సినిమా ఏ హీరో సినిమా చూస్తూ ఉంటాం అలాగే యాత్ర వన్ చూసాం యాత్ర టూ ఎలా ఉందని వచ్చాం కానీ మమ్ముటి గారు యాక్షన్ ఫ్లై మన

ఒక విమర్శించదు ఫ్రీగా టికెట్ ఇచ్చారా మీకు అనుకున్నాం ఏదండి మేము యాత్ర వన్ చేసే యాత్ర సినిమా చుట్టాకొచ్చి అంతే జస్ట్ మాకు రాజకీయాలతో సంబంధం లేదు సినిమా మూవీ చుట్టాకొచ్చి నెంబర్ వన్ మూవీ ఎక్సలెంట్ మూవీ సినిమా పరంగా సూపర్ రాజశేఖర్ రెడ్డి యాక్టింగ్ అలాగే జేవా గారి యాక్టింగ్ బ్యాక్గ్రౌండ్ సౌండ్ సూపర్ ఎవరైనా చూడొచ్చు ఈ మూవీ చంద్రబాబు నాయుడు గారు కట్ట మామూలుగా చూపించారు ఏం లేదు ఆ సోనియా గాంధీ గారు కూడా ఆ క్యారెక్టర్లో బాగా ఆవిడ బాగా కనబడ్డారు చాలా బాగుంది లేదు పవన్ కళ్యాణ్ గారు కానీ షర్మిల గారు కానీ రోజా గారు కానీ నాని గారు అలాంటి ఏమీ లేదు ఇది చెప్పాలంటే మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కోసం ఈ సినిమా చూడవచ్చు చాలా బాగుంది రేటింగ్ అంటే రేటింగ్ గురించి నాకు తెలియదు సీఎం అయితే నేను గారు అవ్వాలని కోరుకుంటున్నాను ఎందుకంటే నేను ఒక యూట్యూబర్ని నేను ఎంతకంటే ఎక్కువ మాట్లాడుకోవాలి కాబట్టి థ్యాంక్ యూ